వేషధారులు చెప్పే మాట, నేను బాప్తిసం పొందిన తర్వాత ఇంతవరకు మురికి నా దగ్గర రాలేదంటాడు. అది ఎలాగుంటుందంటే, నేను చొక్కా కొనుక్కున్న తర్వాత ఇప్పటివరకు ఒకసారి కూడా ఉతకలేదు అన్నట్టు ఉంటుంది. పచ్చి అబద్ధం, మనకు తెలిసిపోతుంది అది అబద్ధం అని, అవునా కదా? ఏంటి నువ్వు చొక్కా కొనుక్కున్న తర్వాత ఒకసారి కూడా ఉతకలా? లేదండి, ఎప్పుడు మురికి పట్టలేదండి, ఎప్పుడు ఇలా తెల్లగానే ఉంటుందండి. బొగ్గుల పడి దొల్లినా కూడా ఎలా ఉంటుంది, బొగ్గుల పడి దొల్లినా ఎలా ఉంటుందండి నా చొక్కా తెల్లగా ఉంటుందండి. అసలు ఎప్పుడు మురికి నన్ను ఆవరించదు, మురికి నా దగ్గరికి రాదు, మురికి నన్ను ఎప్పుడు ముట్టుకోదు, మురికి నన్ను ఎప్పుడు పట్టుకోదు. మురికి పట్టుకోకుండా ఉండదు, మురికి వస్తుంటుంది, మీద పడుతుంటుంది. దాన్ని కడుక్కునేవాడు క్రైస్తవుడు దేవుని వాక్యంతో. అంటే ఆ మురికి అంటే ఏంటి? దురాలోచనలు, లోకంలో ఉన్న చెడుగు, chedu ప్రభావం నీ మీద పడుతూ ఉంటుంది. ఆ ప్రభావం నీ మీద పడి నిన్ను ఏదో విధంగా లాగాలని ట్రై చేస్తూ ఉంటుంది. ఖచ్చితంగా పడుతుంది, పడకుండా అసలు అవ్వదు, పడకుండా అవ్వదు. నిన్ను టచ్ చేస్తుంది, నీ దగ్గరకు వస్తుంది, నిన్ను లాగాలని చూస్తుంది, నీ మీద ముద్ర పడతా ఉంటుంది. కానీ దాన్ని కడుక్కునేవాడు ఎంత తొందరగా కడుక్కుంటాడో వాడు ధన్యుడు. శుభ్రంగా తనను తాను ఉంచుకోవాలనుకునేవాడు ధన్యుడు. తన తన వస్త్రమును కాపాడుకునేవాడు ధన్యుడు. తమ వస్త్రములను ఉదుకుకునేవారు ధన్యులు. మురికే అంటదనేవారు అబద్ధికులు, వేషధారులు, దొంగలు. నేను బాప్తిజం పొందానండి, ఇంతవరకు ఒక్క దురాలోచన కూడా నా మీద దాడి చేయలేదని అన్నాడు అనుకో, అబద్ధికుడు అని అర్థం. మీకు ఒక మాట చెప్పనా, ఎవనిని మింగుదునా అని గర్జించు సింహము వలె వాడు వెదకుచు తిరుగులాడుచున్నాడు. అంటే మనకి ఎక్కువ వదులుతుంటాడు దురాలోచనలని, అస్త్రాలు మన మీద వేస్తుంటాడు. కత్తిరించడమే మన ధర్మం. కలుపు మొక్కలు పెరుగుతాయి, రైతు పీక అవతల పడేస్తాడు. ఇంట్లో పిచ్చి మొక్కలు పెరుగుతాయి, గృహిణి కత్తిరించి అవతల పడేస్తుంది. లోపలికి బల్లులు, తేళ్ళు, కప్పలు, చుంచులు, బొద్దింకలు, ఎలకలు వస్తాయి. వాటికి ఏం చెయ్యాలో ఆల్రెడీ మీ అందరికీ తెలుసు. చీమలు కూడా వస్తుంటాయి మీ పంచదార తినేయడానికి, వాటిని ఎలా అడ్డుకోవాలో మీకు తెలుసు. ప్రతి విషయానికి మీకు ఒక అవగాహన ఉంటుంది, ఒక ఆలోచన ఉంటుంది. ఇన్ the same sense మీ ఆత్మీయ జీవితం మీద ప్రభావం చూపిస్తున్నటువంటి చెడుగును ఎలా పారద్రోలాలో, ఆ చెడుగును ఎలా నిర్మూలించాలో, ఆ చెడుగును ఎలా కడగాలో నీకు ఒక ఐడియా ఎప్పటికీ ఉండి తీరుతుంది, ఉండాలి. అంతే తప్ప నేనండి ఒక మాస్క్ వేసుకుని కూర్చున్నాను, నా చుట్టూతా ఒక ఆరా ఉంటుంది, ఒక మాస్క్ ఉంటుంది, ఒక ప్రొటెక్షన్ ఉంటుంది, ఆ మాస్క్ నన్ను కాపాడేస్తుంది, అన్నీ నా మీద పడకుండా ఉంటాయంటే అది అబద్ధం. అది పడతాయి, పడతాయి కడుగుతాం, పడతాయి కడుగుతాం, ఇలాగే ముందుకెళ్ళిపోతాం. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. అంటే మన మీద ప్రభావం చూపేదే మనల్ని నాశనం చేస్తుంది. మన మీద ఏదైతే ప్రభావం చూపుతుందో అది మనల్ని పాడు చేస్తుంది. ఏదైనా సరే ఒక డెసిషన్ తీసుకోవాలంటే దాని వెనక లోపల చాలా చాలా ఫార్మేషన్ ఉంటుంది. దాన్ని ఏంటంటారంటే, ఇప్పుడు బ్రెయిన్లో ఒక థాట్ ప్రాసెస్ రన్ అవుతుంది అనుకోండి, any any kind of thought process, ఒక థాట్ ప్రాసెస్ అనేది బ్రెయిన్లో రన్ అవుతుంది అనుకోండి. బ్రెయిన్లో రన్ అయ్యే ఈ థాట్ ప్రాసెస్ పైకి కనబడేది చాలా చిన్నది, కానీ ఆ లోపల దాని అగాధం చాలా గొప్పది, ఆ లింకులు చాలా ఉంటాయి.
Link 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 వస్తుంది అనమాట. ఆ కింద నుంచి చాలా లోతుకు, కానీ లోపలికి చాలా పెద్దది ఉంటుంది పర్వతం అది. టైటానిక్ అలాగే అలాగే చిన్నదనుకుని టైటానిక్ ఓడ నావికుడు దాన్ని గుద్ది మొత్తం రెండు ముక్కలు అయ్యాడు. అంటే అది అనుకున్నాడు పైకి కనబడే చిన్న ముక్కే అనుకున్నాడు, కానీ దాని లోపల పెద్దది ఉంది, ఆ అగాధమే ఉంది, ఆ మంచు పర్వతమే ఉంది, అది తెలియలేదు. ఐస్బర్గ్ అంటారు దాన్ని. సముద్ర దిగంతాలలో ఎంత లోతుంటుందో, ఎంత ఎంత ఉందో ఎవడికి తెలియదట. నేను ఒక ఆర్టికల్ చదివాను. ఆర్టికల్ చదువుతుంటే భయం వేసింది, అమ్మ ఎంత ఉంటుందో సముద్ర దిగంతాలలో అని. అదొక చీకటి ప్రపంచం అని రాశాడు. సముద్ర దిగంతాల గురించి మాట్లాడుతూ ఏమని రాశాడు? అదొక చీకటి ప్రపంచం, ఆ లోపలికి వెళ్తే ఏముంటుందో కూడా తెలీదు, కొన్ని జీవులు అక్కడ బతకలేవు, నిశాచర జీవులు కొన్ని ఉంటాయి కానీ అన్నీ అక్కడ బతకలేవు. అలాంటి భయంకరమైన పరిస్థితులు సముద్ర అగాధాలలో ఉండే కొన్ని వేల కిలోమీటర్ల లోతుకెళ్ళిపోవచ్చు సముద్రంలో. అక్కడ అసలు వెలుగు ఉండదు. అంటే సూర్యుని వెలుగు కొంతవరకు మాత్రమే ఆ వాటర్స్లో వెళ్ళగలుగుతుంది. ఇంకా లోపలికి వెళితే ఇంకా వాటర్స్లోకి సూర్యుని వెలుగు కూడా వెళ్ళదు. అక్కడ మానవుడు బతకలేడు, ఏ జీవి బతకలేదు. అంత లోపల అగాధాలు ఉన్నాయి. అగాధం అంటాడు దాన్ని, అగాధం. ఇంకా అగాధంలోకి ఎవడైనా వెళ్ళాడా ఇంకా రావడం అనేది అసంభవం. మనుషులు కూడా కొంత దూరం మాత్రమే వెళ్ళగలరు. మనిషి వెళ్ళగలిగేది దాదాపు నాకు తెలిసి ఒక ఆరు వందల మీటర్లు అనుకుంటాను, అంతే అంతే డై డైరెక్ట్గా వెళ్ళగలిగేది. ఇంకా లోపలికి వెళ్ళాలంటే సబ్మెరీన్లు అవి ఇవి వేసుకుని వెళ్తుంటాడు. అర్థమైందా? టెక్నాలజీతో వెళ్తాడు. ఇంకా లోపలికి వెళ్ళాలంటే సబ్మెరీన్లు కూడా పనిచేయవు. అంత అంత అండర్లోకి వెళ్ళలే వెళ్ళలేడు. మరీ లోతైన ప్రాంతాలు ఉంటాయి, అక్కడ దాకా వెళ్ళాలంటే మనిషి వెళ్ళలేడు. అంత అగాధాలు ఉన్నాయి మనం మన సముద్రాల్లో, మహాసముద్రాల్లో. దేవుడి సృష్టి అంత గొప్పది. మనం ఇంత ఉంటాం కానీ ఏదో పెద్ద అనేసుకుంటాం, మనకు తెలియంది ఇంకా చాలా ఉంది ఈ ప్రపంచంలో. మనం ఇంతే, ఎప్పటికీ ఇంతే. అయినా ఆయన అంత ప్రేమ చూపిస్తున్నాడు, ఇంత మీద అంత ప్రేమ చూపిస్తున్నాడు ఆయన. అది గుర్తుపెట్టుకోవాలి మనం, ఇంత మీద అంత ప్రేమ. ఇక్కడ నా విషయం ఏమిటంటే, ఇక్కడ నేను చెప్పబోయే సంగతి ఏంటంటే, మనం మన థాట్ థాట్ ప్యాటర్న్ ఏదైతే ఉందో, ఈ థాట్ ప్రాసెస్ ఏదైతే ఉందో, ఇది ఎలా ఫామ్ అవుతుంది, ఈ ప్యాటర్న్ ఎలా ఫామ్ అవుతుంది అని అంటే, ఒక ఆలోచన ఒకేసారి ఫామ్ అవ్వదు. మెల్లిమెల్లిగా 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 అలాగ పెద్దదైపోద్ది. అది జీవితంలోకి వచ్చేస్తుంది. అంటే దాని ప్రభావం లోపల చాలానే ఉంటుందన్నమాట. కొంచెం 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 కొంచెంగా మొదలయ్యి చాలానే ఉంటుంది. అంత ప్రభావం పడబట్టి అదంత బలోపేతం అయిపోయింది.